హాయ్ అండి, ఈరోజు కట్ పొంగల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో పెసరపప్పు ఒక హాఫ్ గిన్నె వేసుకున్నానండి. అది దోరగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. పచ్చివాసన పోతే మంచిగా ఉంటుంది. ఇదైతే ఇద్దరికి సరిపడుతుందండి. ఇద్దరికి సరిపడా క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకొని సైడ్కి గిన్నెలో తీసేసుకోవాలండి. మొత్తం తీసుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని అయితే తీసుకోవాలండి, లేదంటే అది అడుగున మాడిపోతుంది. ఆ తర్వాత ఒక కప్పు బియ్యం అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఒక కప్పు బియ్యం తీసుకొని ఆ తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకున్నాను. నీట్గా 4 సార్లు శుభ్రం చేసుకొని ఇక్కడ ఒక కప్పు బియ్యానికి 4 కప్పులు వాటర్ అయితే తీసుకున్నానండి. అరకప్పు పెసరపప్పు కదా తీసుకుంది, 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. అదే క్వాంటిటీ అయితే సరిపోతుంది కరెక్ట్గా. తక్కువ తీసుకోకండి, మాడిపోతుంది. బాగా ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇదిగో ఇలా ఉంటుందండి. వాటర్ ఏమైనా తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కడాయిలో నెయ్యి అయితే వేసుకొని, మనకి ఎక్కువ తినే వాళ్ళు మంచిగా ఎక్కువ వేసేసుకోవచ్చండి. తర్వాత దాంట్లో జీడిపప్పు ఒక 10-20 జీడిపప్పు వేసుకోవాలండి. అవి నేను ఆల్రెడీ వేయించినాయి కాబట్టి లైట్గానే వేయిస్తున్నానండి జీడిపప్పు. ఆ తర్వాత మిరియాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకోవాలండి. జీడిపప్పు మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే చేదుగా ఉంటుంది కదా. నేను ఆల్రెడీ ఇవి వేయించి పెట్టుకున్నాయి కాబట్టి నేను వెంటనే తీసేసానండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం చిటికెడే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అవి జీడిపప్పు అవన్నీ మాడిపోతాయండి. నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న వాటిని మనం ఏం చేయాలంటే ఆ తర్వాత ఈ కట్టు పొంగల్ని ఎక్కువగా ప్రసాదాలు, గుళ్ళల్లో ప్రసాదాలు కూడా పెడతారండి. ఆ తర్వాత ఇది తీసేసుకొని ఆ ఉడికించి పెట్టుకున్న దాంట్లో కలిపేసుకోవాలి. మీకేమైనా వాటర్ తక్కువ అయ్యి కొంచెం గట్టిగా ఉంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంగువ కొంచెం టేస్ట్ బాగుంటుందని ఇంగువ యాడ్ చేశానండి. ఫైనల్గా ఇది టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది.